వరంగల్ జిల్లా నర్సంపేట బీజేవైఎం ఆధ్వర్యంలో పహల్గాం ప్రాంతంలో టూరిస్టులను 27 మంది ఊచకోత కోసిన ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దహనం అనంతరం అమరవీరుల స్తూపం నుండి అంబేద్కర్ సెంటర్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించారు. అనంతరం మాజీ ఎంపీ అజ్మీరా సీతారాం నాయక్ మాట్లాడారు. ప్రశాంత వాతావరణంతో నిండు పర్యావరణంతో ఆహ్లాదాన్ని పంచే కాశ్మీర్ లోయలోని పహల్గాం ప్రాంతంలో పర్యాటక దేశ పౌరులపై ఉగ్రవాదులు విచక్షణారహితంగా తుపాకులతో దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని, ఉగ్రదాడిలో మృతి చెందిన దేశ పౌరులకు ఘన నివాళులు అర్పిస్తున్నామని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ వరంగల్ జిల్లా ప్రధాన కార్యదర్శి గోగుల రాణా ప్రతాప్ రెడ్డి, నరసింహారావు, గూడూరు సందీప్, దయాకర్, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే నిన్న 22వ తారీఖు రోజు జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలో పహల్గామ్ అనే పర్యాటక ప్రాంతంలో జరిగిన ఉగ్రదాడి, అక్కడ ఉన్న యాత్రికులు వాళ్ళు చాలా ప్రేమతోటి ఆ ఏరియాలో శాంతి నెలకొన్నదని తెలుసుకొని గత 10 సంవత్సరాలుగా ఏదైతే ఉగ్రదాడులను తన ఉక్కుపాదంతో అణచివేస్తున్న నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈనాడు భారతదేశంలో శాంతి నెలకొన్నదని అన్ని ప్రాంతాల్లో కూడా భావించి అన్ని ప్రాంతాల్లో కూడా అందరూ చాలా ప్రశాంతంగా ఉంటుంది గత 11 సంవత్సరాలుగా. మరి ఈనాడు దేశం దాటి వచ్చి ఆయుధాలతో ఉండి నిరాయుధులైన అమాయకమైన ప్రజలను, పర్యాటకులను, భార్యాభర్తలు, అక్కా చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు, అమ్మ కొడుకులు ఆ ప్రాంతాన్ని చూద్దామని వెళ్ళి ప్రశాంతమైన వాతావరణంలో వాళ్ళు ఉన్న సందర్భంలో ఏదైతే నువ్వు హిందువువా నువ్వు ముస్లింవా అని అడిగి 27 మందిని అత్యంత దారుణంగా పాశవికంగా చంపి ఈనాడు భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క హిందువులు కూడా బాధపడే విధంగా భారతదేశంలో ఉన్న ప్రపంచంలో ఉన్న అందరూ కూడా ఈనాడు ఈ సందర్భాన్ని, ఈ ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నారు. మరి ఏదైతే ఇందాక పెద్దలు మాజీ ఎంపీ ప్రొఫెసర్ సీతారాం నాయక్ గారు అన్నట్టు కేవలం అంబేద్కర్ గారు ఏదైతే చట్టపరమైన శాంతియుతమైన మార్గాన్ని చూపెట్టారో ఆ శాంతియుతమైన మార్గాన్ని ఈనాడు నరేంద్ర మోడీ గారు అవలంబిస్తున్నారు. కాబట్టే పాకిస్తాన్ ఉగ్రవాదులు, పాకిస్తాన్ నాయకులు ఈనాడు భారతదేశం మీద మాట్లాడడం కానీ, ఇలాంటి కార్యక్రమాలు చేసి భారతీయులను అణచివేయడం కానీ కొంతవరకు చేస్తున్నారు. అదే పదే 10 నిమిషాలు ఈ చట్టాలను, ఈ పద్ధతులను, ఈ ధర్మాలను పక్కకు పెడితే భారతదేశం యొక్క సైన్యానికి పాకిస్తాన్ అనే దేశాన్ని ప్రపంచ పటంలో లేకుండా చేయడానికి 10 నిమిషాల సమయం పట్టదు. మరి భారతదేశంలో ఉన్న పౌరులకు మరి అందరినీ వదిలేస్తే మన తెలంగాణ రాష్ట్రం అంతా లేదు మన పాకిస్తాన్.
మన రాష్ట్రం అంతా లేదు, మన పాకిస్తాన్ అత్తారింటికి వచ్చినట్టు వచ్చి ఈనాడు అక్కడ ఉన్న అమాయకులను అణచివేత గురి చేసి, మరి ఆ జమ్మూ కాశ్మీర్లో ఉన్న అక్క చెల్లెలు అన్నదమ్ములు కూడా ఆలోచన చేయాలి. ఈనాడు ఎవరికి సపోర్ట్ చేయాలి, ఎవరికి మనం నిబద్ధత తెలియజేయాలి, ఎవరి వల్ల శాంతి నెలకొంటుంది, ఈనాడు ఎవరి వల్ల ప్రాణాలు కోల్పోతున్నాం అని చెప్పి వాళ్ళు మరొకసారి ఆలోచించాలి. మరి ఈనాడైతే భారతదేశంలో ఉన్న హిందువులు కానీ భారతీయ జనతా పార్టీ సైనికులం కానీ దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. నర్సంపేట నియోజకవర్గ భారతీయ జనతా పార్టీ యువమోర్చా ఆధ్వర్యంలో ఈనాడు పాకిస్తాన్ ఉగ్రవాదుల దిష్టిబొమ్మ దహనం కానీ, మరియు ఎవరైతే నిన్న జరిగిన దాడిలో ప్రాణాలు కోల్పోయారో వాళ్లకు శాంతి చేకూర్చాలని శాంతియుతంగా క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఇక ముందు ఇక్కడి నుంచి గల్లీ నుంచి మొదలు పెడితే ఢిల్లీ వరకైనా సరే ఏ ఒక్క హిందువు మీద కానీ ఏ ఒక్క భారతీయుని మీద కానీ చిన్న అఘాయిత్యం నెలకొన్నా కానీ గల్లీ నుంచి కూడా ఎవరం ఊరుకోమని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి వచ్చి దీని ఇంత దిగ్విజయం చేసిన పెద్దలు సీతారాం నాయక్ గారికి, మరియు మీడియా మిత్రులకు, మరియు భారతీయ జనతా పార్టీ యువకులకు, సీనియర్ నాయకులకు, నరసింహరావు గారికి, రక్త రామచంద్రారెడ్డి గారికి, మరియు పట్టణాధ్యక్షులకు, వివిధ మండల అధ్యక్షులందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి.
దేశ ప్రజల్ని దిగ్భ్రాంతి చేసినటువంటి సంఘటన దుర్మార్గమైనటువంటి సంఘటన. ఆ సంఘటనే ఒక దుర్మార్గమైనటువంటి సంఘటనని యావత్ దేశం, ప్రపంచ దేశాలు దిగ్భ్రాంతి గురైతే ఒక లుచ్చా తుచ్చా సంస్థ ఇది మేమే చేసినామని అనడం ఇది ఎంత దురదృష్టకరమో ప్రజలు గమనించాలని కోరుతా ఉన్నాను. మిత్రులారా, మళ్ళీ చెప్తా ఉన్నా, శాంతియుతంగా ఉండేటువంటి భారతదేశం ఏదైతే మన వెనక ఉండేటువంటి అంబేద్కర్ గారు 370 ఆర్టికల్ని కాశ్మీర్లో ఆ రోజే వద్దన్నారు. దాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు బీజేపీ పార్టీ వచ్చిన తర్వాత దాన్ని తొలగించి శాంతియుతమైనటువంటి వాతావరణాన్ని నెలకొల్పినటువంటి ప్రదేశంలో నిన్న దారుణంగా నిర్దాక్షిణ్యంగా ఉరికిచ్చి పిల్లలుండగా 28 మంది యాత్రికులను దారుణంగా కాల్చి చంపడం అది చెప్పరాని ఒక శోకనీయమైనటువంటి విషయం. అది నేను ఒకటే అంటున్నా, ఈ దేశంలో బతుకుతున్నటువంటి ముస్లిం సోదరులారా, మీకు ఒక మనవి, ఎందుకు ఈ అపనిందలు వస్తా ఉన్నాయి? ఎందుకు పాకిస్తాన్లో ఉండేటువంటి వాళ్ళు ముస్లిం సంస్థ మొత్తం వాళ్లే ఉంటారు కదా, ఇక్కడ కూడా మీరు కొంతమంది ఉన్నారు. దీన్ని మీ మీద వచ్చే నిందలను ఎందుకు ఖండించడం లేదు? మీరు మాట్లాడాలి. ఓవైసీ గారు మీరేదో మైకులు అందుకొని పార్లమెంట్లో మాట్లాడడం కాదు, ఈ సమస్యలు వచ్చినప్పుడు మాట్లాడాలి. కాంగ్రెస్ పార్టీ మాట్లాడాలి. ఇవి పార్టీలకు అతీతంగా ఈ దేశాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత మనకున్నది. మనకున్న ఆయుధ సంపద కావచ్చు, సైనిక సంపద కావచ్చు, యువత సంపద కావచ్చు, తలుచుకుంటే కళ్ళు మూసి తెరిచే లోపల పాకిస్తాన్ లాంటి దేశాలను మటుమాయం చేయవచ్చు. కానీ ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ తత్వం అది కాదు, మోడీ గారి తత్వం అది కాదు. శాంతియుతంగా జరిగింది. మళ్ళీ చెప్తా ఉన్నాను, ఏ ఉద్రేకం చేశారో, ఎటువంటి అయితే సంఘటనలో వాళ్ళు పాటుపడిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి మిలిటరీ ఏం చర్యలు తీసుకున్నదో గమనించాలి మీరు. మరి మమ్మల్ని ఎందుకు ఉసిగొల్పుతున్నారో మాకు తెలియడం లేదు. యావత్ ప్రపంచం ఈ దుర్మార్గాన్ని చూస్తా ఉంది. కనుక ఈ దేశంలో ఉన్న 140 కోట్ల మంది కులాలు మతాలు కాకుండా అందరం ఒకటే ఒకటే నినాదం, మా దేశానిపై కన్నెత్తి చూస్తే కళ్ళు పీకేస్తాం, మీకు భూస్థాపితం చేస్తామనే నినాదాన్ని ఇవ్వాలని కోరుతూ మరి ఇవాళ నర్సంపేటలో రానా గారి నాయకత్వంలో వారి మొత్తం మిత్ర బృందం, ఇక్కడ ఉన్నటువంటి బీజేపీ పదాధికారులు అందరూ ఒక కన్ను తెరిపేటువంటి ఒక పెద్ద ర్యాలీని ఇక్కడ చేపట్టారు. మరి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ పార్టీ అధిష్టానం కూడా దీన్ని కోరుకున్నది, ప్రజలకు తెలియజేయండి, ఏం జరుగుతుందో తెలియజేయండి. చివరిగా ఒకటే చెప్తున్నాను, ఈ దేశానికి 11 సంవత్సరాలు ఇప్పుడు దేశాన్ని పరిపాలించబట్టి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఏమన్నా నష్టం జరిగింది ఆ దేశాన్ని గమనించండి మిత్రులారా. అటువంటి ప్రభుత్వాలకి సహకరించండి, అటువంటి ప్రభుత్వాలను ప్రోత్సహించండి, ఈ దేశాన్ని రక్షించుకుందామని కోరుతూ ముగిస్తాము.